భద్రకాళి పూడికతీత పనులను మరింత వేగవంతం చేయాలని అధికారులను ఆదేశించిన కలెక్టర్ ప్రావీణ్య. ఈ సమీక్షా సమావేశంలో జిల్లా కలెక్టర్ ప్రావీణ్య మాట్లాడుతూ పూడికతీత మట్టిని తరలించేందుకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అంతర్గత రహదారిని ఒక్కరోజులోనే పూర్తయ్యే విధంగా అధికారులను ఆదేశించారు. సిబ్బంది పర్యవేక్షణ కోసం 2 రోజుల్లో పెద్ద కంటైనర్ ఏర్పాటు, త్రాగునీరు, కుర్చీలు సమకూర్చాలని పేర్కొన్నారు. విడతల వారీగా విధులు నిర్వర్తించేందుకు అక్కడ తగిన సిబ్బందిని ఏర్పాటు చేయాలన్నారు. కౌంటర్లను ఏర్పాటు చేసి ఇబ్బందులు రాకుండా చూసుకోవాలన్నారు. రాత్రివేళ విధులు నిర్వర్తించేందుకు అదనపు సిబ్బంది నియమించాలన్నారు. 2 నీటి ట్యాంకర్లను అందుబాటులో ఉంచాలన్నారు. వీలైనన్ని విద్యుత్ దీపాలను ఏర్పాటు చేయాలన్నారు. మట్టి తరలింపునకు ఒకే వైపు కాకుండా మరో మార్గం ద్వారా తరలించేందుకు ప్రత్యామ్నాయ రోడ్డును సిద్ధం చేయాలన్నారు. సోమవారం నుంచి రాత్రి వేళల్లోనూ మట్టిని తరలించేలా చర్యలు చేపట్టాలని అన్నారు. టెండర్దారులు ఎంత త్వరగా మట్టిని తరలిస్తే అంత మంచిదని అన్నారు. అధికారులు, టెండర్దారులు సమన్వయంతో త్వరగా పూర్తయ్యే విధంగా చర్యలు చేపట్టాలని కలెక్టర్ పేర్కొన్నారు. ఈ సమీక్షా సమావేశంలో పాల్గొన్న టెండర్దారులతో మట్టి తరలింపునకు సంబంధించి కలెక్టర్ మాట్లాడారు. ఈ సందర్భంగా వారి అభిప్రాయాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సమావేశంలో జిల్లా అదనపు కలెక్టర్ వెంకట్రెడ్డి, హన్మకొండ ఆర్టీఓ రాథోడ్ రమేష్, కుడా పీఓ అజిత్ రెడ్డి, ఏసీపీలు Devender Reddy, Satyanarayana, traffic inspector Nagababu, MVI Venugopal, Bhadrakali చెరువు పూడికతీత మట్టి టెండర్దారులు పాల్గొన్నారు.